ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. నేను అనుష. మీకోసం దేశం నలుమూలల అందమైన ఆలయాలు, క్షేత్ర మహిమలు, భక్తి విశేషాలు అందించే Kshethra Dharshanam కార్యక్రమానికి స్వాగతం. భక్తి యాత్రలో భాగంగా నేను ఈరోజు మిమ్మల్ని గణపతి ఆలయానికి తీసుకువెళ్తాను. తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ నగరంలోని పవిత్రమైన క్షేత్రాలలో ఒకటైన శ్రీ గిద్దెపెరుమాళ్ళు స్వామి వారి ఆలయం కరీంనగర్లోని కోతిరాంపూర్లో కలదు. ఈ ఆలయానికి వాహనాల సౌకర్యంతో అతి సులభంగా చేరుకోవచ్చు. ఈ గిద్దెపెరుమాళ్ళు స్వామి వారి ఆలయాన్ని దర్శించుకునే భక్తుల మనసులో ఒక నమ్మకం ఉంది. ఇక్కడ గణపతి స్వామి వారికి గరిక సమర్పించి పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలు, తన భక్తుల కోరికలు తీరుస్తాడు, సమస్యలు తొలగిస్తాడు, జ్ఞానం, సంతోషం, ఐశ్వర్యం ప్రసాదిస్తాడు. వినాయక చవితి, సంకష్టహర చతుర్థి రోజుల్లో ఇక్కడ చేసే పూజలు, అభిషేకాలు ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తాయని భక్తులు చెబుతారు. స్థానికులు చెబుతున్న పురాణం ప్రకారం కరీంనగర్ నగరంలో గల ఈ ఆలయాన్ని శ్రీ గిద్దెపెరుమాళ్ళు స్వామివారి దేవాలయం అంటారు. గిద్దెన్న అంటే గణపతి, పెరుమాళ్ళు అంటే ఆంజనేయ స్వామి. ఆరు వందల పదమూడు సంవత్సరాల క్రితం ఇక్కడ ఆంజనేయ స్వామి వారు విగ్రహం స్వయంభువుగా వెలిసినట్లు స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ ఓ మార్వాడి సంస్థానం ఉండేది. ఆ సంస్థానానికి చెందిన భక్తుడు ఆంజనేయ స్వామిని ఇరవై ఒక్క రోజుల పాటు దీక్షతో పూజించాడు. కలలో స్వామివారు కనిపించి దక్షిణ దిశగా వెళితే గణపతి విగ్రహం దొరుకుతుందని, దాన్ని తన పక్కన ప్రతిష్ఠించమని కోరాడని చెప్తారు. దగ్గరలోని మానేరు వాగులో ఇసుకలో కూరుకున్న లక్ష్మీ గణపతి విగ్రహం కనిపించింది. దాన్నే ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్తారు. అప్పటి నుండి ఇక్కడ గణపతి, ఆంజనేయ స్వామి వారిని కొలవడంతో దీన్ని గిద్దెపెరుమాళ్ళు స్వామి ఆలయంగా పిలుస్తారు. ఈ ఆలయంలో మరో విశిష్టత ఏమిటంటే శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారు. ఈ స్వామివారిని దర్శించుకొని ఇక్కడ పుట్టలో పాలు పోస్తే చాలు, సంతానం లేని దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. విశిష్ట పర్వదినాలలో చవితి, పంచమి తిథులలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి తమ తమ కోరికలు నెరవేర్చుకుంటారు. ఈ ఆలయంలో జరిగే అత్యంత వైభవమైన ఉత్సవాలలో ఒకటి సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం. ప్రతి సంవత్సరంలో వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్వామివారికి శ్రీవల్లి దేవసేన అమ్మవార్లతో కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహిస్తారు.
ఈ రోజున భక్తులు పెద్ద సంఖ్యలో చేరి స్వామివారి కళ్యాణాన్ని ప్రత్యక్షంగా చూసి తమ జీవితాల్లో శాంతి, ఐశ్వర్యం, సంతానం, ప్రసాదం కోసం ప్రార్థిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం దర్శించుకునే వారికి జీవితంలో సుఖ సంపదలు కలుగుతాయని నమ్మకం. ఇక్కడ ఇంకా త్వరలో గణపతి స్వామి వారి కళ్యాణం కూడా జరిపించాలని సంకల్పం చేశారని ఈ ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. ఆ శుభగడియలు తొందరలో రావాలని మనమందరం కోరుకుందాం. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం, సాయంత్రం పూజలు జరుగుతాయి. మీరు కూడా ఈ పవిత్ర క్షేత్రాన్ని దర్శించి మీ జీవితంలో శాంతి, సంతోషం, ఐశ్వర్యం పొందాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ దర్శనం మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులతో పంచుకోండి. మా ఆధ్యాత్మిక ప్రయాణంలో మీరు కూడా భాగస్వాములు కావాలంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్వామివారి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మీతో ఉండాలి. జై గణేష.